ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు speech therapist దీక్షా రాయపాటి గారు. ఒక్కసారి ఆమెతో మాట్లాడదాం. అసలు స్పీచ్ థెరపీ ఎవరికి చేస్తారు, ఎవరికి అవసరం పడుతుంది, ఎప్పుడు అవసరం పడుతుంది, ఆమెతో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
దీక్ష గారు, మనం వింటుంటాము కొంచెం మాటలు సరిగా రాని వాళ్లకు, లేకపోతే క్లారిటీగా మాట్లాడలేని వాళ్లకు, లేదు అంటే ఏజ్ వస్తున్నా కూడా మాటలు చేతగాని వాళ్లకు, ఇంకా పూర్తిగా ఇలాంటి వాళ్ళందరికీ కూడా స్పీచ్ థెరపీ ఇస్తారు, వాళ్ళకి అవసరం పడుతుంది అంటారు. అది నిజమేనా?
అవునండి, చాలా రీజన్స్ వల్ల speech ప్రాబ్లమ్స్ ఉండొచ్చండి చిన్నపిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ ఉంటాయండి.
ఓకే, పెద్దవాళ్ళలో కూడా ఉంటుందా?
సో జనరల్గా చిన్నపిల్లలు అయితే ఆటిస్టిక్ ఫీచర్స్ ఉన్నా కానీ, హైపర్ యాక్టివిటీ ఉన్న పిల్లలు ఉంటారు, అలానే ఐక్యూ ప్రాబ్లమ్స్ ఉన్న పిల్లలు ఉంటారు, కొన్ని మోటార్ డెఫిసిట్స్తో ఉన్న పిల్లలు ఉంటారు, సెరెబ్రల్ పాల్సీ అంటారు. సో ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ వల్ల speech కూడా ఎఫెక్ట్ అవుతుంది అనమాట.
కానీ ఇవేమీ లేకుండా నార్మల్గా ఉన్న బేబీస్ని కూడా నేను చూశాను, వాళ్ళకి క్లారిటీ రావట్లేదు మాటలు. స్పీచ్ థెరపీ తీసుకున్న తర్వాత మంచిగా వచ్చేస్తున్నాయి.
కరెక్ట్. సో ఈ మధ్య ఏమవుతుందంటేనండి, చాలామంది డ్యూయల్ వర్కింగ్ పేరెంట్స్ ఉండడం వల్ల కానీ, లేకపోతే స్టిమ్యులేషన్ అంటే ఫ్యామిలీలో న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోవడం వల్ల, చుట్టూ స్టిమ్యులేషన్ లేకపోవడం వల్ల, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల కూడా పిల్లలు ఎక్కువ లాంగ్వేజ్ నేర్చుకోలేకపోతారు.
ఇది మేజర్ రీజన్ మీరు అన్నది. ఎగ్జాక్ట్లీ
ఈ మధ్య బాగా వినబడింది ఏంటంటే వర్చువల్ ఆటిజం. అంటే ఇలా స్టిమ్యులేషన్ లేకపోవడం వల్ల స్క్రీన్ టైం ఎక్కువైపోయి టీవీకి అలవాటు పడిపోయి లాంగ్వేజ్ ఎక్స్పోజర్ లేకపోవడం వల్ల కూడా speech అండ్ లాంగ్వేజ్ డెఫిసిట్స్ వస్తున్నాయి.
కరెక్ట్ మీరు అన్నది.
వాళ్ళు కూడా స్పీచ్ థెరపీకి వెళ్ళిన తర్వాత కౌన్సిలింగ్ తీసుకొని అప్పుడు స్టిమ్యులేషన్ స్టార్ట్ చేసి స్లోగా బికమ్ నియర్ టు నార్మల్, ఏజ్ని బట్టి సెట్ అవుతారు.
సెట్ అయిపోతారు. అంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తీసుకుంటే తొందరగా సెట్ అవుతారు, ముదిరిపోయిన కొద్దీ.
అంతే, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్. జనరల్గా ఏం చెప్తారంటే 0 to 3 years అనేది క్రిటికల్ ఏజ్ అంటాం. సో ఆ క్రిటికల్ ఏజ్ పీరియడ్లో మన బ్రెయిన్ అనేది న్యూరల్ ప్లాస్టిసిటీ అంటారు. అంటే మన బ్రెయిన్ పుట్టినప్పుడు అందరి బ్రెయిన్ ఒకేలా ఉంటుంది. మనం ఏదైతే కనెక్షన్స్ ఫామ్ చేస్తామో, ఇప్పుడు బ్రెయిన్లో పాకెట్స్ ఉంటాయి ప్రతిదానికి, విజన్కి ఒక పాకెట్ ఉంటుంది, హియరింగ్కి ఒక పాకెట్ ఉంటుంది, అలానే స్మెల్కి ఒక పాకెట్ ఉంటుంది, మోటార్ వాటికి ఒక కొన్ని పాకెట్స్ ఉంటాయి. అట్లా పాకెట్స్ ఉంటాయి. ప్రతి పాకెట్కి మనం ఎంత స్టిమ్యులేట్ చేస్తే అక్కడికి వెళ్ళే నర్వ్స్ ఏవైతే ఉంటాయో అవి స్ట్రాంగ్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఎప్పుడైతే ఆ నరాలు వాడరో, వాడని కొందికి వీక్ అయిపోయి ప్రూన్ అయిపోతాయి అంటారు, అంటే డెడ్ అయిపోతాయి.
ఓకే ఓకే
సో ఆ క్రిటికల్ పీరియడ్ అనేది 0 to 3 years కింద కన్సిడర్ చేస్తారు.
ఓకే,
సో ఆ 0 to 3 yearsలో మనం ఎంత లాంగ్వేజ్ ఇన్పుట్ ఇస్తే speech అండ్ లాంగ్వేజ్ అంత బాగా డెవలప్ అవుతుంది. సో ఎప్పుడైతే ఆ ఏజ్ దాటుతుందో అప్పుడు ప్రాబ్లమ్స్ స్లోగా ఎక్కువ అవుతూ ఉంటాయి. వాటిని మనం ట్రీట్ చేసినా కూడా కొన్ని డెఫిసిట్స్ అనేవి ఉండిపోతుంటాయి అన్నమాట, ఉండిపోతాయి కొన్నిసార్లు
ఇంకా ఉండిపోతాయి కూడా అలా చేసినా కూడా. కానీ ఈ స్పీచ్ థెరపీకి తర్వాత వినికిడి శక్తి లోపం ఉన్న వాళ్ళకి దీనికి దానికి ఏమైనా రిలేషన్ ఉంటుందా?
ఉంటుందండి. జనరల్గా మనం మాటలు ఎలా నేర్చుకుంటామండి, ఇప్పుడు మనం ఇద్దరం మాట్లాడుకుంటున్నాం, సో మీరు ఏం చెప్తున్నారో నేను విని దాన్ని బట్టి నేను రెస్పాండ్ అవుతున్నాను, నేనేం చెప్తున్నానో దాన్ని బట్టి మీరు అడుగుతున్నారు.
మాట్లాడుకోవటం వల్ల, వినటం వల్ల. కరెక్ట్, అవును.
సో ఈ కమ్యూనికేషన్ జరగాలి అంటే మనం మేజర్గా డిపెండ్ అయ్యేది లిజనింగ్ మీద. సో వినికిడి ఉన్నప్పుడు పిల్లలు మాటలు నేర్చుకుంటారు. పెద్ద అయ్యే కొద్దీ మన లెవెల్ని బట్టి, మన మెచ్యూరిటీని బట్టి, మన ఏజ్ని బట్టి, ఏజ్ అండ్ స్టేజ్ని బట్టి మన లాంగ్వేజ్ అనేది పెరుగుతూ ఉంటుంది, మన ఎక్స్పోజర్ని బట్టి.
ఓకే. ఓకే.
సో ఆ వినికిడి సమస్య ఎప్పుడైతే పుట్టినప్పటి నుంచి ఉంటుందో, చుట్టూ ఉన్న లాంగ్వేజ్ వినట్లేదు కాబట్టి ఆటోమేటిక్గా మాటలు అనేవి రావు. మా దగ్గరకు వచ్చే పేషెంట్స్ ఎలా ఉంటారంటేనండి, ఆ ఊ ఈ అన్నారండి, మా తర్వాత తర్వాత ఆపేశారు, ఇప్పుడు రావట్లేదు అని వస్తారు.
ఓకే. హుహు.
సో అప్పుడు హియరింగ్ టెస్ట్ చేస్తే హియరింగ్ ప్రాబ్లం ఉంది, ఏం వినిపించట్లేదు అని ఉంటుందన్నమాట. సో అది ఎందుకు అంటే జనరల్గా పిల్లలు రిఫ్లెక్సెస్, జనరల్గా రిఫ్లెక్సెస్ అని ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు పిల్లలు పడుకొని ఉన్నప్పుడు కానీ 3 to 4 months వరకు మాక్సిమం పడుకొని ఉంటారు, సిట్టింగ్ వచ్చేదాకా ఎక్కువ పడుకొని ఉంటారు.
అవును. కరెక్ట్. హ్మ్.
సో ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఆ, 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 ఆ అని కంటిన్యూస్గా ఏవో ఒక సౌండ్స్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే కేర్ టేకర్ మదర్ కానీ పేరెంట్స్ కానీ ఫ్యామిలీ కానీ ఆ సౌండ్స్కి రెస్పాండ్ అవుతారు, ఆ రెస్పాన్స్ విని ఉన్న సౌండ్స్ ఇంకా పెరుగుతూ ఉంటాయి.
ఓకే.
సో మదరీస్ అంటాం. అంటే మాట్లాడేటప్పుడు మనం మామూలుగా పెద్దవాళ్ళం మనం మాట్లాడుకున్నట్టు మాట్లాడం పిల్లలతో.
అవును. అవును.
బేబీస్తో మాట్లాడేటప్పుడు అవునా ఏడుస్తున్నావా, ఆగు ఆగు అమ్మ వచ్చేస్తుంది ఆగు, ఇలా మాట్లాడతాం.
కరెక్ట్. అవును. కరెక్ట్.
సో ఇవి మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళు చేసే సౌండ్స్కి మనం తిరిగి రెస్పాండ్ అవుతున్నప్పుడు ఇంకా సౌండ్స్ పెరుగుతూ ఉంటాయి.
ఓహో!
అవి స్లోగా 1 year వచ్చేసరికి ట్రూ వర్డ్స్ కిందకి మారుతూ ఉంటాయి. స్లోగా పప్ప బబ్బ అనేవి అమ్మ అత్త తాత ఇవన్నీ వస్తూ ఉంటాయి 1 year వచ్చేసరికి.
ఓకే.
ఇదంతా ఒక ఫౌండేషన్ అనమాట లాంగ్వేజ్ నేర్చుకోవడానికి.
హ్మ్.
సో ఈ ఫౌండేషన్ అనేది వినిపించట్లేదు కాబట్టి ఆ ఫౌండేషన్ పడదు, ఆటోమేటిక్గా వాళ్ళు డెఫ్ మ్యూట్ కిందకి మారుతూ ఉంటారు. So Right ఏజ్లో ట్రీట్మెంట్ జరిగితే హియరింగ్ ఎయిడ్ కానీ కాక్లియర్ ఇంప్లాంట్ కానీ ఇవి జరిగినప్పుడు ఆటోమేటిక్గా వినడం స్టార్ట్ అవుతుంది కాబట్టి లాంగ్వేజ్ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది.
okay.